సార్ ఏమడుగుతున్నాడు?
సంచికి
బాబు
రెండున్నర ఇస్తుర్రు. మా రైతుకి వెళ్ళి ఏమైనా ఇప్పించుకుంటారా మీరు?
ఈ బుడ్డలని వాళ్ళే ఇప్పించుకుంటున్నారు.
చూడు, ఆడ ఒక బొడ్డు, ఆడ ఒక బొడ్డ ఇట్లా
సంచి మీద వాళ్ళకు మేడం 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 వాళ్ళు ప్రతి ఒక్క ప్రతి ఒక్క బుడ్డ మీకే, ప్రతి రూపాయి మీకే.
సార్ మీరు ఇట్లా చెప్పిపోతారు కానీ అట్లా ఉండదు సార్. ఇప్పుడు వాళ్ళకేమి ఇయ్యరంట వాళ్ళకి.
చెప్పేదని చెప్పు, క్లియర్ చెప్పు. ఏం
పోయిన సంవత్సరంలో కలెక్టర్కి రిపోర్ట్ చేసిండ్రు, మళ్ళీ ఏం చేసిండ్రు?
అట్లా చేసిన వాళ్ళకు పోయినసారి ఈ సంవత్సరం ఈ సంవత్సరం మార్కెట్లో బుడ్డలు అని వాళ్ళకి అప్పు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు నాకు.
ఏ ఊరే?
చిన్నపల్లి.
చాలా ఉన్నాయి మేడం చెప్పుకుంటే మా బాధ. కానీ ఇప్పుడు వరకు మీ అధికారులు వస్తారు, ఇట్లా మాట్లాడి వెళ్ళిపోతారు. ఈ రోజు వరకే మీరు చూసేది. కానీ మా రైతులు వాడి ఇబ్బందులు ఎవ్వరికి అర్థం కాదు. ఈ లోకంలో ఎవ్వరికి అర్థం కాదు. మాకున్న కష్టాలు ఈ భూమి మీద ఇంకొకరికి ఉండనే ఉండవు. రైతన్న వాడు పుట్టనే నాకు తెలిసిన మాకు ఆ కష్టాలు దాచుకుంటే మాకు దుఃఖం వస్తుంది. ఇప్పుడు ఊళ్ళో ఒక మనిషి రావాలంటే కాళ్ళు మొక్కలు, అమ్మ మా ముఖం చూడమ్మా, మా కష్టాలు చూడమ్మా, ఇలా బంతరామ్మా అని అడుగుంటే కూడా వాళ్ళ ముఖం నేను చూడు. అంత కష్టపడి వస్తే ఇలా మాకు నేను ఎనిమిది ఎకరాలు వేసినా రెండు లక్షల యాభై వేలు పట్టాయండి. మాకు పెట్టుబడికే అసలు పెట్టుబడికి అసలు అమ్మ మాకు మేము రాసినవి నౌకాలు మేము పెట్టిన పెట్టుబడులు ఉన్నాయి అన్నీ ప్రతి ఒక్కరు రాసి పెట్టుకుంటాం మేము. మాకు ఇప్పుడు మళ్ళీ మేము అన్ని అమ్ముకుని చేతుకు ఇరవై ముప్పై వేలు మళ్ళీ బాగే పడిపోవాలి. పోయిన సంవత్సరం చేసి వాళ్ళకి అప్పు జరుగుతుంది. వాళ్ళు ఇడిచిపెడతాము, వాళ్ళు ఇడిచిపెట్టారు. మా మీ మీ అధికారులు ఏమున్నా ఈ రోజు వరకే ఇప్పుడు ఇట్లా వస్తారు, ఇట్లా వెళ్ళిపోతారు చెప్పి. కానీ అతను పట్టించుకోరు. మీరు లోపల ఏం చేసుకుంటారో అది ఏం మాయమైపోతుందో కానీ, అవునమ్మా ఇది ఏం మాయమైపోతుందో, ఇది ఎట్లా మాయం చేస్తారో కానీ చాలా అవినీతి మాకు. మా రైతులకు ఉన్న అన్యాయం ఎవ్వరికి లేదు. ఒక్క రైతు వినన్నా కాదమ్మా, ఒక్క రైతు వినన్నా అర్థం రెండు కొలతన్నా ఉందా అమ్మా? ఇదే బేరాలకు చూడు, తులాలు తులాలు వేసుకొని తిరుగుతారు బేరం చేసేటోళ్ళు. మేము పది ఎకరాలు పదిహేను ఎకరాలు శిస్తు చేసిన వాళ్ళకు అర్ధం ఎండు కొలత లేదు మెడల మీద. వాళ్ళకు తులాలు తులాలు వేసుకొని తిరుగుతారు, కళాలు వేసుకొని తిరుగుతారు. వాళ్ళని చూసి మేము దండుగా అనుకుంటాం. ఎందుకంటే వాళ్ళు బేరం చేసుకునే వాళ్ళు ఎవరు ఏమి చేయరమ్మా. మా కష్టాలు చెప్పుకొని మేము నష్టపోవాల్సిందే. మీకు చెప్పుకొని చెప్పుకుంటాం. ఆ చేతులు వస్తారు కొడుకా, మా మీద మా మీద ఎట్లా రిపోర్ట్ చేసినావా, అట్లా రిపోర్ట్, ఇవన్నీ కక్షలు.
కాకులు ఎంతనో మన
మా బతుకులు అంతే. లొట్ట లొట్ట అల్రిపోవాల్సిందే, ఊరికి అల్రిపోవాల్సిందే అమ్మా. తెల్లారు పిల్లం పిల్లలు నిడిచిపెట్టిపోయి చలికి ఎట్లా వండుకుంటున్నామో మాకు తెలుసు ఆ బాధలు. కానీ ఈ ప్రపంచంలో మాత్రం రైతుగా పుట్టడమే చాలా కష్టం.
మీరు ముప్పై కిలోల బుడ్డలు తీస్తారా అంటే రెండు వేల నలభై రూపాయలు లెక్క అవుతుంది. రెండు వేల నలభై రూపాయలు రైతు నుంచి రెండు రెండు వేల నలభై రూపాయలు రైతు నుంచి రైతు నష్టపోతున్నాడు. అంటే ఒక రోజులో రెండు వేల నలభై రూపాయలు మీరు తీసుకున్నా అంటే ఒక రైతు దగ్గర ఏంటది అంత లేదంటే మాదేదమ్మా. ముప్పై కిలోలు అంటే ఆసమాధిస్తామమ్మా. మీకు ఏమైనా కావాలంటే రూపాయి అడిగి తీసుకోండి అమ్మా. పని మీ అధికారి ఉంది, అధికారి అడిగి తీసుకోండి. ఆ రైతు ఏమన్నా నాదే అంటున్నాడు. రైతు ముప్పై కిలోలు పైకి వచ్చినాయి.
గట్టిగా మాట్లాడు,
కాదమ్మా, ఒక్క ఆయన మేడం మేడం
నేను తొంభై తొమ్మిది సంచి తెచ్చిన తెచ్చినాక మొత్తం దుప్పుకుంటూ వస్తున్నా. వాళ్ళు ఆడవాళ్ళు అందరూ ఇట్లా గుంపు కుడతారు సార్. ఇంకా వాళ్ళ సందున మనం ఈగలేం కదా సార్. ఇంకా వేయకుండా మొత్తం సంచులు కప్పి పెట్టుకుంటారు సార్. ఇంకా ఒక మనం ఎంత దొబ్బినా జరగదు సార్.
అంటే మాకు కూలి ఇస్తలేరు.
ముప్పై కిలోలు సార్. ఇప్పుడు ఇప్పుడు సార్ వాళ్ళు మేడం గారు వచ్చి ముప్పై మొత్తం సదరం అనేది తీస్తే ముప్పై కిలోలు వచ్చి వెళ్ళినాయి సార్.
వాళ్ళు తీసుకున్న వాళ్ళు తీసుకున్న ముప్పై కిలోలు
వాళ్ళు తీసినట్టు ముప్పై కిలోలు.
నువ్వే నువ్వేమన్నా పెట్టినా వాళ్ళే తీసుకున్నా?
నేను ఒక్కటి ఒకటి ఒకప్పుడు పెట్టాను, నాకు లాస్ వచ్చింది, నేను పెట్టను అన్న.
నువ్వు ఎత్తామంటే వాళ్ళు ఏమంటున్నారు?
ఎత్తనంటే మేము జరగ కొన్ని ఉన్నాయి కొన్ని ఉన్నాయి ఒక్కసారినే ఉన్నాయి అని అంటున్నారు.
అందరికి నమస్కారం. నేను మీ వనపర్తి నియోజకవర్గ కంటెస్టెడ్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి దయానంద్ ముదిరాజ్. ప్రస్తుతం వనపర్తి పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ని మేము సందర్శించడం జరిగింది. ఇక్కడ రైతులకు గిట్టుబాటు ధర లేకపోవడంతో మాకు తెలిసిన సమాచారంతో మీరు కన్సల్టింగ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ సరోజ గారిని, అలాగే వ్యవసాయ శాఖ చైర్మన్ గారిని కూడా మేము కలవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి లోటుపాట్లను మేము తెలుసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న చాటాదారులు రైతులకు అందవలసిన పల్లీలను కూడా వాళ్ళ అనుమతి లేకుండా.